లోక్‌సభ ఎన్నికలకు చివరి దశ పోలింగ్ నేడు ప్రారంభమైంది. మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి నలభై శాతం ఓటింగ్ నమోదైంది. లోక్‌సభ ఎన్నికలకు చివరి ఏడో దశ పోలింగ్ ఈరోజు ఉదయం ప్రారంభమైంది. సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగనున్న ఈ ఓటింగ్లో ప్రజలు పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అధికారులు వెల్లడించిన డేటా ప్రకారం హిమాచల్ ప్రదేశ్లో అత్యధికంగా నలభై ఎనిమిది పాయింట్ ఆరు మూడు శాతం మేర పోలింగ్ నమోదైంది. బీహార్లో అత్యల్పంగా ముప్పై ఐదు పాయింట్ ఆరు ఐదు శాతం ఓటింగ్ నమోదైంది. చండీగఢ్లో నలభై పాయింట్ ఒకటి నాలుగు శాతం, జార్ఖండ్లో నలభై ఆరు పాయింట్ ఎనభై శాతం, ఒడిశాలో ముప్పై ఏడు పాయింట్ అరవై నాలుగు శాతం, పంజాబ్లో ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది సున్నా శాతం, ఉత్తరప్రదేశ్లో ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఒకటి శాతం, పశ్చిమ బెంగాల్లో నలభై ఐదు పాయింట్ జీరో సెవెన్ సున్నా ఏడు శాతం మేర పోలింగ్ నమోదైంది. సామాన్య ప్రజలతో పాటు పలువురు ప్రముఖులు కూడా ఓటేసేందుకు తరలివచ్చారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు J P Nadda, Aam Aadmi party M P Raghav Chadha, B J P Mandi Lok Sabha నియోజకవర్గ అభ్యర్థి కంగనా రనౌత్, భారత మాజీ క్రికెటర్ హర్భజన్ సింగ్, నటుడు ఆయుష్మాన్ ఖురానా సహా పలువురు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. బీహార్లో ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్, ఆయన భార్య రబ్రీదేవి, కుమారుడు తేజస్వి యాదవ్, కుమార్తె సరన్ లోక్సభ అభ్యర్థి రోహిణి ఆచార్య సహా పలువురు చివరి దశ ఎన్నికల్లో ఓట్లు వేశారు.